অডিগারি নায়কত্ব ভারত লালী জীব অডিগারি নায়কত্ব ভারত লালী এইই তাংগ্রে জয় জয় কংগ্রেস এইই তাংগ্রে কংগ্রেস জয় জিন্দাবাদ Gente, gente,

i'll try దింటి వాడు మెచ్చింది గొప్పింటి వాడు నచ్చింది తెల్ల సంఖ్యను తెంచింది స్వాతంత్రాన్ని తెచ్చింది గాంధీ నిహ్రుల మన ఇంటి రమ్మ నడిచింది రాజీవు శ్వాస విడిచింది త్యాగములకు మారు పేరు మహామహులనిచ్చింది మన దేశమంతా మెచ్చింది ప్రాజెక్టులన్నీ కట్టింది పల్లె రూపురేఖ మార్చింది రారాజురై తన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది పావలాకు రుణం ఇచ్చను ప్రతి మహిళ గుండెలో నిలిచెను వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ల చిరునవ్వు వెలిగింది ప్రమాదంలో రక్షించి ఆరోగ్యశ్రీణి ఇచ్చింది రైతాంగానికి అండగా నిలుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు అంటున్నాయి వాస్తవంగా స్వాతంత్రాల బహులార్థ ప్రాజెక్టు నిర్మాణం తలపెట్టి అటు నాగార్జున సాగరే కానీ శ్రీశైలం డ్యాం నిర్మాణంతో ఏది ఇందో జల విద్యుత్ ఉత్పత్తి పోటుగా శ్రీరామ్ నగర్ ప్రాజెక్ట్ నిర్మాణంతో ఏదైతుందో మన ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా ఏదైతే సత్యశామనం అయినటువంటి విషయం మనకు తెలియదు కాదని చెప్పండి అదేవిధంగా రైతాంగం అప్పులు ఉప్పులు నెట్టబడ్డట్టయితే వారికి నివృత్తి కలించాలనేటువంటి భావనతో యూపీఏ ప్రభుత్వం నాడు చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా చెప్పట్టు నేను ఏక మొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత అలాడు సోనియా గాంధీ గారికి దక్కిందని చెప్పారంటే మళ్ళీ ఈ రోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే తదుపరి ఇక రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వరంగల్ డిక్లరేషన్ లో పేర్కొన్న విధంగా రైతాంగాన్ని రుణవంపులు చేయాలని ఒక భావనతోనే రెండు లక్షల రూపాయల వరకు మరి రుణ బాధలు చేయడం దొరుకుతుందని పేర్కొని జరిగిందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంతోనే రెండు లక్షల రూపాయల రుణ బాధలు చేయడంతో పాటుగా రైతాంగానికి అన్ని విధాలు ఆదుకునే విధంగా ఏ భయం మనాడు భయం త్రాచేకటి గారు ఆరంభింప చేసినటువంటి ఒక ఉచిత విద్యుత్తో రైతాంగానికి పంట సాగుకు తోడ్పడటంతో పాటుగా పంటను గిట్టుబాటు ధర కల్పింప చేయడం పదాల బాధ్యత లక్షణం ఇక్కడ కేవలం మద్దతు ధర కల్పింప చేయడమే కాదు రైతాంగాన్ని ప్రోత్సహించే విధంగా తెలంగాణ రైతాంగానికి కర్ణాటకాలకు ఏదైతుందో ఐదు వందల రూపాయల పోలుందని చెప్పే మొత్తం దేశంలో మొత్తం భారతదేశంలో ప్రపంచంలో కూడా చెప్పాలంటే ఇక్కడ మద్దతు సరగ అదనంగా గోరణం చెప్పో ప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ మాత్రం చెప్పని పత్రం చెప్పాలి దానికి తోడు ఏదైతుందో రైతు బంధు ఇలా రైతు భరోసా ఇలా రైతు భరోసా అనేది ఏదైతుందో రైతుకు ఏదైతుందో ఏరువాక పంట సాగు చేసే సమయానికి అందిపజేయగలిగినప్పుడు మాత్రమే రైతుకు ఉపయోగపడుతుంది ఇక్కడ గతంలో ఏదైతుందో రైతు బంధు రూపేణ మరి రైతు పెట్టుబడి సాయం చేయించినా కానీ అది ఎప్పుడొస్తాన్ని ఎదురు చూసే కనులు ఉండేదని చెప్పారు ఈరోజు ఆ విధంగా కాదు మన పదహారు తారీఖులు ఏదైతుందో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా గత సంవత్సరానికి పన్నెండు రూపాయలు ఖర్చుకు వచ్చే దొరుకుతుంది పెట్టుకోవడం జరిగిందో అందులో ఖరీఫ్ పంటకు ఆరు వేల రూపాయలు పంట చెల్లించే విధంగా ఏదైతుందో వీళ్ళు ఏనువాక అంటే నాకైతే ప్రజా జీవితం నలభై సంవత్సరాలు నాలుగు అనుభవం అసలు ఈ నాలుగు శాతాల కాలంలో పంట సాగు చేసే సమయానికి అంటే విత్తనం విచ్చే సమయానికి ఏదైతే ఉందో ఇక్కడ పెట్టుబడి సంకూర్చబడే విధంగా ఇక్కడ రైతు భరోసా కల్పి చేసినటువంటి ఒక ఉదంతం ఇది మొదటిసారి చెప్పారు చెప్ప తప్పదని చెప్పంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతాంగానికి ఉపకరించే విధంగా లక్ష కోటి నలభై లక్షల ఎకరాలకు మరి సహాయం చేసే విధంగా తొమ్మిది వేల కోట్ల ఆర్థిక సాయంత్రం చేసినటువంటి ఘనత ఇక్కడ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తగ్గుతుందని చెప్పని చెప్పలే చెప్పట్టు నేను కేవలం రైతాంగమే కాదు రైతు కూడా ప్రభావమే చెప్పట్టు రైతు పుల్లికి ఏది అవుతుందో ఇక్కడ ఆత్మీయ భరోసా వారికి ఏదైతుందో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చేర్పు చేసే విధంగా ఎవరైతే జాబ్ కార్డు కలిగి ఉన్నటువంటి వ్యవసాయ అందరి కూడా నెలకు వెయ్యి రూపాయలు తప్పులు ఏదైతుందో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కర్చుకు చేసే విధంగా కూడా మరి ప్రభుత్వం దాన్ని అమలు చేయడం తలపెట్టడం రాజం చేయక విషయం చెప్పున్నాం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మనం ఏంటి తీసుకున్నాక చెప్పండి దేశంలోనే అగ్రగామిగా అని చెప్పండి దేశంలో అగ్రగామిగా మనం వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్ ఏదైతుందో వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోపి చేస్తే ఇక్కడ గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో విద్యుత్ ఎవరు వినియోగించుకున్నా కానీ ఏదైతుందో వారికి ఉచితంగా గృహ అవసరాలు విద్యుత్ కల్పించిన ఘనత తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అని చెప్పారు చెప్పక ఇలా మహిళ ఆడబిడ్డలు ఎక్కడి ప్రయాణం చేసినా కానీ ఏదైతుందో వారికి ఉచిత రవాణా సౌకర్యం వారికి ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ లభి చేయబడమే కానివ్వండి ప్రతి కార్యక్రమం చెప్పడం నేను తెలంగాణ రాష్ట్రం మొత్తం దేశంలో ఆదర్శకు నిలబడినటువంటి ఒక ప్రభుత్వంగా మరి దింట్బడుతున్నందుకు నేను హర్షం వ్యక్తం చేస్తూ చెప్పండి ముఖ్యంగా రైతాంగం దేశానికి వెజ్గా చెప్పి రైతాంగానికి అండగా నిలవడము ప్రభుత్వం బాధ్యతగా భావించాలి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఇచ్చిందో రైతాంగానికి అండగా నిలిచే విధంగా ఇది కేవలం రైతు భరోసాకే కే పరిమితంగా కాకుండా రైతు భరోసంతో పాటుగా మేము రైతు పండించబోయేట్టుగా పంట తిరుసు అది ఏదైనా కానీ మద్దతు ద్వారా కల్పింప చేయటం పండించేటువంటి బలిదానం తల్లి రకానికి ఐదు వందల రూపాయల పోరుస్తో పాటుగా ఇరుపే వర్గాలు పట్టే అన్నం పెట్టే విధంగా ఇట్లా గతంలోపలే ఇస్తుందో ఇట్లా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద బియ్యం పంపిణీ చేయబడ్డా కానీ అవి నాణ్యత లోపించడంతో ఆ వినియోగానికి ఉపయోగం లేకుంటూ ఉండే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఆ విధంగా కాదు వినియోగపడాలే ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూట్ సిస్టమ్ బియ్యం ఏదైతుందో మేధ పంపిణీ చేసేటువంటి ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూట్ సిస్టమ్ బియ్యం ఏదైతుందో మేధవాడికి ఉందో ఆకలి తీస్తా అనేటువంటి భావనతో కన్నరకం బియ్యం పంపిణీ చేస్తున్న ప్రభుత్వం కూడా మొత్తం దేశంలో కేంద్ర కాంగ్రెస్ పార్టీ చెప్పని చెప్పక తప్పని చెప్పారు ఇలా రేషన్ కార్డులు నిరుపేద వర్గాలకు ఏ అవసరం ఏర్పడ్డా కానీ అన్నిటికీ కొత్త బద్ద అనేది రేషన్ కార్డు వైట్ రేషన్ కార్డు బియ్యం కార్డు అని చెప్పి ఒక ఆసుపత్రికి ఏదైతే వైద్య సాహితుల్లో పోతే ఆరోగ్య పొందాలంటే ఆ బిఎఫ్ కార్డు కావాలి ఆ బిఎఫ్ కార్డు ఏదైతే గత దశాబ్ద కాలం వెళ్ళి మనం కల్పి చేయడం జరగలేదు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఆర్ఘత కలిగిన వారికి అందరు కూడా చెప్పట్టు నేను ఏ విధమైన ఆర్భాటం లేకుండా ఏ విధమైన ఆర్భాటం లేకుండా రాజకీయ ప్రయోజనాలు కాంక్షించకుండా ఏదైతుందో తెల్ల బీజేపీ కార్డు కల్పించిన తనత మరి కాంగ్రెస్ పార్టీకి పెడుతుందని చెప్పక తప్పందా అది ఏ కార్యక్రమం కానీ అది కాంగ్రెస్ పార్టీ సాధ్యమవుతుందని చెప్పే విధంగా ఏది ఇస్తుందో మరి కార్యక్రమాలు అమలు చేయడం ఇల్లు లేని నిరుపేద వర్గాలు కూడా ఏది ఇస్తుందో పెద్ద దశాబ్ద కాలం కేవలం డబుల్ బెడ్రూమ్ అనేటువంటి ఒక ఆచరణ పథకంలో ఊరూకి కానీ రోజు ఆ విధంగా కాకుండా ఇల్లు లేని ప్రతి నిర్మేద వర్గాల్లోకి ఇంటి వాళ్ళు చేయాలని తలపుతో నిదీతుందో మళ్ళీ ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేయకూడడం ఇది ఇస్తుందో అందరికీ ఇల్లు రాజకీయాలకు ఖచ్చితంగా అర్హత కల వారికి అందరూ శక్తి విజయగా ముందుకున్న తెలిపిందే ముఖ్యంగా జగిత్యాల ప్రాంతం జగిత్యాల జిల్లా కేంద్రం రైతాంగం అందరూ కూడా చెప్పాలంటుంది వాళ్ళ ఆకుపచ్చ రైతు కండువాఖంలో వాళ్ళ యొక్క ఆనందం చూస్తుంటే చాలా సంతోషం రైతు కళ్ళల్లో ఆనందాన్ని నిదర్శనం ఈ ఆకుపచ్చ కడువా అని చెప్పాలంటుంది ఈ ఆకుపచ్చ కండువా రైతు కళ్ళల్లో ఆనందాన్ని నింపినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ భోజనం వైస్తాగా ఎప్పుడు ఏ ఇక్కడ వచ్చినా కానీ నేను ఒక రైతు బిడ్డదని చెప్ప నేను ఒక రైతు బిడ్డను నేను ప్రజా జీవితంలో రాజకీయంగా ఏ హోదాలో ఉన్నా కానీ చెప్పున్నా నాకు రైతుకు అండగా నిలవడం నా ప్రజా ఏం కర్తవ్యం ఆ రైతే కానీ రైతులే కానీ వారికి అండగా నిలిచి మరి వారికి ఏదైతే ఉందో తోడుగా నిలబడటం నా ఉంటుంది బాధ్య భారత పట్టడం ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు సంపూర్ణ చేసినటువంటి రైతాంగ సోదరులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై జై జై